చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
మిస్ డోర్తీ చూచూ, చాచా ఇంకా వారి స్నేహితులందరికీ ఒక అద్భుతమైన మాటని నేర్పించింది.
పిల్లలు, గుర్తుంచుకోండి, ఎవరైనా మీకు ఏదైనా సహాయం చేస్తే మీరు వారికి thank you అని చెప్పాలి. అదొక అద్భుతమైన మాట. ఎందుకంటే ఎవరికైనా మీరు వారిని ఎంత గౌరవిస్తున్నారో, వాళ్ళు చేసిన సాయాన్ని ఎంత మెచ్చుకుంటున్నారో తెలియజేసే పద్ధతి.
చూచూ చాచా వాళ్ళ తల్లి అయిన మిస్సెస్ చార్లీ తన పిల్లల కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం రుచికరమైన వంటలు వండుతుంది, వారి బట్టలన్నింటినీ ఉతుకుతుంది, చివరికి వాళ్ళతో ఆడుకుంటుంది కూడా. వారికి హోంవర్క్ చేయడానికి సహాయం కూడా చేస్తుంది. కాని ఒకరోజు చూచూ చాచా వాళ్ళ తండ్రి మిస్టర్ చార్లీ ఆ పిల్లలు తమ తల్లికి థాంక్స్ చెప్పలేదన్న విషయాన్ని తను గమనించాడు.
పిల్లలు, మీకోసం నేను పాన్ కేక్స్ చేశాను.
భలే!
అలాగే రేపటి కోసం మీ బట్టలు కూడా ఉతికి ఇస్త్రీ చేసి పెట్టాను.
మిస్టర్ చార్లీ చూచూ ఇంకా చాచాలకి ఇతరులకు ధన్యవాదం చెప్పడం ఎంత ముఖ్యమో నేర్పించాలి అనుకున్నాడు. దాంతో ఆయన ఒక ఆలోచన చేశారు. తన కారు తాళాలను వెతకడానికి సహాయం చేయమని చాచాని అడిగారు. చాచా, దయచేసి నా కారు తాళాలు వెతికి పెడతావా? అవి కనిపించటం లేదు.
తప్పకుండా నానా.
చాచా మిస్టర్ చార్లీ కారు తాళాలు వెతుకుతున్నాడు.
అవి దొరకగానే వాటిని మిస్టర్ చార్లీకి ఇచ్చాడు.
ఇవిగోండి నాన్న మీ కారు తాళాలు.
చాచాకి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ మిస్టర్ చార్లీ ఆ తాళాలని తీసుకున్నారు. కాని చాచా చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పలేదు. తర్వాత మిస్టర్ చార్లీ తన కారు కడగడంలో తనకి సహాయం చేయమని చూచూని అడిగాడు. చూచూ, నేను కారుని తుడుస్తూ ఉంటాను, దయచేసి నువ్వు కాస్త నీళ్లు జల్లుతావా?
తప్పకుండా నాన్నా.
మిస్టర్ చార్లీ కారుని కడగడానికి చూచూ సహాయం చేసింది. కాని వాళ్ళ పని పూర్తి చేయగానే మిస్టర్ చార్లీ చూచూకి ధన్యవాదాలు చెప్పకుండానే వెళ్ళిపోయారు.
ఆ
కొద్దిసేపటి తర్వాత మిస్టర్ చార్లీ తన తోట పనిలో సహాయం చేయమని చూచూ ఇంకా చాచాలని అడిగారు. చూచూ, చాచా, దయచేసి మొక్కలకి నీళ్లు పోయడానికి సహాయం చేయండి.
తప్పకుండా నాన్నా.
తప్పకుండా నాన్న.
చూచూ ఇంకా చాచాలు మొక్కలకి నీళ్లు పోయడంలో మిస్టర్ చార్లీకి సహాయం చేశారు. <laughs> కానీ వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాత మిస్టర్ చార్లీ వాళ్ళకి మళ్ళీ ధన్యవాదాలు చెప్పలేదు.
ఆ
ఇలా చాలాసేపు జరిగింది. మిస్టర్ చార్లీ చూచూ చాచాలను సహాయం చేయమని అడుగుతూనే ఉన్నారు. కానీ ఒక్కసారి కూడా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పలేదు. చూచూ, దయచేసి కాస్త ఉప్పునిస్తావా? చాచా, దయచేసి ఒక నాప్కిన్ ఇవ్వు.
ఆ
చూచూ ఇంకా చాచాలు గందరగోళంలో పడ్డారు. మిస్టర్ చార్లీ తాము చేసిన సహాయానికి ధన్యవాదాలు ఎందుకు చెప్పలేదా అని వాళ్ళు ఆశ్చర్యపోయారు.
చూచు, మనం చేసిన సహాయానికి నాన్న థాంక్స్ చెప్పడమే లేదు.
అవును చాచా, మనం ఆయనకి ఎంతో సహాయం చేస్తున్నాం.
చూచూ ఇంకా చాచాలు మిస్టర్ చార్లీ దగ్గరికి వెళ్లారు.
నాన్నా, మీరేమైనా మర్చిపోతున్నారా?
మిస్టర్ చార్లీ చూచూ ఇంకా చాచాలు దేని గురించి మాట్లాడుతున్నారో తనకి అర్థం కానట్టు నటించారు. ఆ, నేనా?
అవునానా, మేము చేసిన సహాయానికి మీరు థాంక్స్ చెప్పడం మర్చిపోతున్నారు.
అదెంతో ముఖ్యమైన మాట. మీరు మమ్మల్ని ఎంతగా గౌరవిస్తున్నారో, మా సహాయాన్ని మెచ్చుకుంటున్నారో చెప్పే మాట.
అలాగే నేను కూడా. మీరు ఎప్పుడూ థాంక్స్ చెప్పడం నేను చూడలేదే. ముఖ్యంగా మీ అమ్మకి. మీ అమ్మ మీకోసం చాలా కష్టపడి అన్ని పనులు చేసి పెడుతూ ఉంటుంది.
ఆ?
మిస్టర్ చార్లీ ఎందుకలా చేశారో చూచూ చాచాలకి అర్థమైంది.
మీరు చెప్పింది నిజమే నాన్నా. మేమమ్మకి థాంక్స్ చెప్పడం మర్చిపోతున్నాం. మీరిద్దరూ కూడా మా కోసం ఎన్నో పనులు చేస్తున్నందుకు thank you.
దాంతో చూచూ ఇంకా చాచాలు తమ తల్లిదండ్రులు తమకు చేసిన వాటన్నిటికీ ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టారు.
ఇంత రుచికరమైన శాండ్విచ్ చేసినందుకు చాలా థాంక్స్ అమ్మా.
నా టీషర్ట్ని ఇంతగా క్లీన్గా ఉతికినందుకు థాంక్స్ అమ్మా.
మరేం పర్వాలేదు పిల్లలు.
నా గిటార్ని బాగు చేసినందుకు thank you నాన్నా.
<laughs> Your welcome పిల్లలు. నాకు కారు తాళాలు వెతకడానికి, కారు కడగడానికి, అలాగే మొక్కలకి నీళ్లు పోయడానికి, అలాగే ఈరోజు నాకు చేసిన అన్ని పనులకి థాంక్స్. చూచూ ఇంకా చాచాలు థాంక్స్ అనడం చిన్నారి టాకు విన్నాడు. తాను కూడా థాంక్స్ చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
Thank you, thank you, thank you.
<laughs> Mister Charlie ఆలోచన పుణ్యమా అని తర్వాతెప్పుడూ కూడా చూచూ ఇంకా చాచాలు థాంక్స్ చెప్పడం మర్చిపోనేలేదు.
Thank you.
Thank you.
ఇదొక అద్భుతమైన పదం. మేము చెప్పినట్టు చెప్పడం మర్చిపోవద్దు.
చూచూ ఒక మంచి పిల్ల, కానీ కొన్నిసార్లు చాలా నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవడంలో, అలాగే తన వస్తువుల్ని సర్దుకోవడంలో కూడా.
ఆ క్రేయాన్స్ని నేను తర్వాత తీస్తాను.
ఒకరోజు ఉదయం చూచూ తన బొమ్మలన్నిటినీ కూడా లివింగ్ రూమ్ నేల మీద పడేసింది. ఆఖరికి తన సైకిల్ని కూడా గది మధ్యలో వదిలేసి తనకి ఎంతో ఇష్టమైన కథల పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టింది.
అనగనగా ఒకప్పుడు.
చూచూ చదవడం మొదలుపెట్టేసరికి చిన్నారి టాకు కూడా పాక్కుంటూ లివింగ్ రూంలోకి వచ్చేశాడు. కాని ఆ గదంతా చెత్తగా ఉండడం వల్ల చిన్నారి టాకు పాక్కుంటూ వచ్చేసరికి ఆ సైకిల్ని గుద్దుకొని దెబ్బ తగిలించుకున్నాడు.
చిన్నారి టాకు ఎందుకు ఏడుస్తున్నాడో చూసేందుకు చూచూ తాతగారు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారు. కాని ఒక స్కేట్ మీద కాలేసి దాదాపు తూలి కింద పడబోయారు.
అయ్యయ్యో!
సరిగ్గా అప్పుడే ఫోను మోగడం మొదలైంది. చూచూ అమ్మ దాన్ని ఎత్తేందుకు వెళ్ళింది. కాని ఆమె ఒక బొమ్మ కారు మీద కాలేసి తూలింది. దాదాపు కింద పడబోయింది కూడా. చూచూ తండ్రి లివింగ్ రూంలోకి వచ్చాడు. అదెంత చెత్తగా ఉందో చూసి నిర్ఘాంతపోయాడు.
చూచూ, నీ బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పడి ఉన్నాయి. అంతా చెత్త చెత్తగా చేశావు నువ్వు. దయచేసి శుభ్రం చేయి. అలాగే అది పూర్తి చేయగానే నేను భద్రతా నిబంధనల గురించి నీకు చెప్తాను.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
నన్ను క్షమించు నాన్న, ఇప్పుడే దాన్ని శుభ్రం చేస్తాను. భద్రత నిబంధనలంటే ఏంటో నాకు తెలుసనే అనుకుంటున్నాను. మిస్ డోరతి వాటి గురించి మాకు చెప్పింది. అలాగే మేము ఇంటి దగ్గర, స్కూల్లో, రోడ్డు మీద వాటిని ఖచ్చితంగా పాటించాలని కూడా చెప్పింది.
పిల్లలు, ఈరోజు భద్రతా నిబంధనల గురించి మాట్లాడుకుందాం. ముందు మీరు ఇంటి దగ్గర, స్కూల్లో మరియు రోడ్డు మీద ఖచ్చితంగా చెయ్యవలసిన, చెయ్యకూడని పనులు ఇవి. మొదట మనం భద్రతా నిబంధనలో చెయ్యవలసిన వాటిని కలిసి అందాము. రండి, నేను చెప్పినట్టే చెప్పండి. మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి.
మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి.
మొక్కలని నాటాలి.
మొక్కలని నాటాలి.
మీరు ఉపయోగించుకోవడం అయిపోయిన తర్వాత ప్రతి వస్తువుని దాని చోట్లోనే పెట్టాలి.
మీరు ఉపయోగించిన తర్వాత ప్రతి వస్తువుని దాని చోట్లోనే పెట్టాలి.
ఉపయోగించిన తర్వాత కుళాయిని గట్టిగా కట్టేయాలి.
ఉపయోగించిన తర్వాత కుళాయిని గట్టిగా కట్టేయాలి.
వెరీ గుడ్ పిల్లలు. ఇప్పుడు మనం చెయ్యకూడని పనులను కలిసి అందాం. రండి, నేను చెప్పినట్టే చెప్పండి. రోడ్డు మీద లేదా నేల మీద చెత్త పారబోయకండి.
రోడ్డు మీద లేదా నేల మీద చెత్తని పారబోయకండి.
తడి వేళ్లతో మీరు కరెంటు స్విచ్లను ముట్టుకోకండి.
తడి వేళ్లతో మీరు కరెంటు స్విచ్లను ముట్టుకోకండి.
కరెంటు స్తంభాలకి దగ్గరగా వెళ్ళకండి.
కరెంటు స్తంభాలకి దగ్గరగా వెళ్ళకండి.
నేల మీద నీళ్లు వంపేయకండి. నేల మీద దేన్ని పడితే దాన్ని పారేయకండి.
నేల మీద నీళ్ళని వంపేయకండి. నేల మీద దేని పడితే దాన్ని పారేయకండి.
అవును చూచూ, అవి భద్రతా నిబంధనలు. మిస్ డోర్తీ వాటి గురించి నీకు నేర్పించినందుకు చాలా సంతోషం. కానీ నువ్వు వాటిని పాటించి తీరాలి. అలాగే నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళకి ఏం కాకుండా చూసుకోవాలి, సరేనా?
నేను భద్రతా నిబంధనల్ని పాటిస్తాను నాన్నగారు. ఇంత చెత్త చేసినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడే శుభ్రం చేస్తాను. నేను ప్రామిస్ చేస్తున్నాను. నేనన్నిటినీ చక్కగా సర్ది అందరినీ సురక్షితంగా ఉండేలా చేస్తాను.
చూచూ తన మాటని నిలబెట్టుకొని ఇల్లంతా కూడా చాలా చక్కగా సర్దుకుంది. తన అన్ని వస్తువుల్ని తిరిగి వాటి స్థానాల్లో పెట్టింది. అలా పెట్టడం వల్ల తన కుటుంబ సభ్యులకు సురక్షితంగా ఉండేలా చేసిందన్నమాట. ఆ రోజు నుంచి చూచూ అన్నిటినీ సరిగ్గా సర్దుకునేది. అలాగే భద్రతా నిబంధనల్ని కూడా చాలా చక్కగా పాటిస్తూ ఉండేది. హన్సల్ గ్రాటెల్ ఇద్దరికీ ఒక అద్భుతమైన ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు పూర్తిగా జింజర్ బ్రెడ్తో తయారైంది. అలాగే అక్కడ చాక్లెట్లు, క్యాండీలు, స్వీట్లతో పూర్తిగా అలంకరించి ఉంది.
హే, చూడండి, నా విత్తనం మొలకెత్తింది. ఓ, నాది కూడా.
కాని చూచూ కుండీలో ఏమీ మొలకెత్తలేదు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచు అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. రపంజల్ చాలా పొడవైన, దట్టమైన బంగారు జడ కలిగిన ఒక అందమైన యువతిగా ఎదిగింది.